అబ్జర్వర్స్ ఉన్నారు. సో మాచర్ల కాన్స్టిట్యుయెన్సీ కోసం శర్మ సార్ ఉన్నారు. అదేవిధంగా మిగతా రెండు కాన్స్టిట్యుయెన్సీస్ కోసం జార్ఖండ్ నుంచి సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్ సార్ వచ్చి ఉన్నారు. ఇంకా ఇద్దరు వేరే వేరే రెండు రెండు కాన్స్టిట్యుయెన్సీస్ కోసం మన దగ్గర వచ్చి ఉన్నారు. సో ఈరోజు మీరు అందరూ మార్నింగ్ వచ్చినట్టున్నారు. కనీసం 10 గంటలు వచ్చారా, 9కి వచ్చారా నాకు తెలియదు. ఇబ్బంది పడి ఉండొచ్చు, లైన్లో నిలబడి ఉండొచ్చు. బట్ ఈరోజు మా ప్లాన్ పరంగానే మీకు ఈరోజు ఏదైనా ఇబ్బందులు ఉంటే మీరు అన్నీ తెలుసుకోవాలి. ఎక్కడ దిగాలి, ఎక్కడి నుంచి నడవాలి, ఎక్కడ మొబైల్ డిపాజిట్ చేయాలి, ఎక్కడ కూర్చోవాలి, ఇవన్నీ ఈరోజు మీరు అవగాహన తీసుకోండి. సో రేపు మార్నింగ్ ఆ ఇబ్బంది ఉండకూడదు. రేపు టక్కగానే మీరు 6 కల్లా ఇక్కడ వచ్చి హాజరవ్వాలి. 6 నుంచి ఈవినింగ్ వెళ్ళేటప్పటి వరకు, 6 అవుతుందా, 5 అవుతుందా, 7 అవుతుందా నాకు తెలియదు. 6 మార్నింగ్ వచ్చినప్పటి నుంచి ఈవినింగ్ వరకు ఇక్కడ ఓపికగా కూర్చోవాలి. పని ఉంటే పని చేయాలి, లేకపోతే ఓపికగా కూర్చోవాలి. ఓకే, సో 6 నుంచి 8 వరకు పని ఉండకపోవచ్చు కూడా, బట్ ఎంత తొందరలోనే మీరు వస్తే, 7 తర్వాత ఎలాగైనా ఎంట్రీ లేదు ఎవరికి కూడా. 7 కంటే ముందు వచ్చిన వాళ్ళకి ఎంట్రీ ఉంది. సో 6 కల్లా మీరు వచ్చి కూర్చోవాలి. సో మొదట అంశం, మొదట ఉద్దేశం మీ అందరికీ ఏరియా గురించి అవగాహన, మీ హాల్ గురించి అవగాహన. ఇప్పుడు మీలో అందరికీ రేపు ఇదే హాల్లో రావాల్సిన.